ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండల గ్రామాల పరిధిలో ఈ నెల ఆరు జనవరి మూడు తేదీ వరకు రెవెన్యూ సదస్సులు జరగనున్నాయని నాయుడుపేట తహసీల్దార్ మాగర్ల రాజేంద్ర తెలియజేశారు. ఆయా గ్రామ రెవెన్యూ గ్రామాల రైతులు ప్రజల వారి వారి సమస్యలను తెలిపి ఈ సదస్సులో పరిష్కరించుకోవచ్చని తెలిపారు.
ముప్పై మూడు రోజుల పాటు ముప్పై ఐదు రోజుల పాటు జరుగుతుంది. వీటికి గాను గ్రామాల్లో ఉన్నటువంటి మండల ఈ రెవెన్యూ రెవెన్యూ సమస్యలు ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెవెన్యూ గ్రామ రెవెన్యూ సదస్సులో ఉన్నటువంటి గ్రామ సభల్లో సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకోవాల్సినదిగా తెలియజేస్తున్నాము. అక్కడికే ఏమన్నా మాక్సిమం ఉన్న సమస్యను కూడా అక్కడికక్కడ పరిష్కరించే దిశగా కూడా పరిగణించి వ్యవహరిస్తామని తెలియజేస్తున్నాం. అందరూ మండల ప్రజలు దీని యొక్క రెవెన్యూ సదస్సులని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేయచ్చు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.